Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి కొత్తపల్లిలో శాంతానంద స్వామి వారి ఆశ్రమంలో రామాలయం అందులో భాగవత సప్తాహం జరుగుతుంది కదండి. అందులో భాగంగా భాగవత సప్తాహంలో కృష్ణుడు జన్మించిన ఘట్టాన్ని పురస్కరించుకొని కృష్ణాష్టమి సెలబ్రేషన్ చేసుకున్నారండి. చాలా బాగా జ సెలబ్రేట్ చేసుకున్నారు, అంగరంగ వైభవంగా చేసుకున్నారండి. చెప్పన్ భోగ్ భలే చెప్పారు. చెప్పన్ భోగ్ చెప్పి పెడదామా చెప్పక పెడదామా అని గురువు గారు అహోబిలం జిఆర్ స్వామి గారు. చాలా బాగుందండి స్వామిగారి ప్రవచనం. చూడండి కంటిన్యూ వీడియో.
ఒక చిన్న సూచన, గత సంవత్సరం నుంచి మనం ఒక నియమం పెట్టుకున్నాం, అందరూ గుర్తుండి ఉండాలి. మన karimnagar వాసులందరం కలిసి నూట ఎనిమిది దివ్య తిరుపతుల్లో ఉండే పెరుమాళ్ళకి భోజనం పెట్టాలి అని. పెడదామా? నూట ఎనిమిది తిరుపతులు ఉన్నాయి, ఒక తిరుపతి కాదు. మన చిన్నజీయర్ స్వామివారు నూట ఎనిమిది తిరుపతుల్ని ఒక చోట పెట్టారు. సమతా కుంభ అనే పేరుతో రేపు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు నుంచి ఒక తొమ్మిది రోజులు జరుగుతుంది. అక్కడికి ఆ ఉత్సవాల్లో మామూలు దే- ఒక దేవాలయంకి జరిగితే బ్రహ్మోత్సవం అంట, అన్ని దేవత దేవాలయాలకి జరిగేవి, అందులో మామూలు దేవాలయాలు కాదు, నూట ఎనిమిది దివ్య దేశాలు. మీకు చెప్పాం కదా, శ్రీరంగం, తిరుమల ఇలాంటి దివ్య దేశాల్లో ఎలా ఆలయ గోపురాలు ఉండాలి, ఎలా ఆలయ మందిరం ఉండాలో అలాగే నిర్మాణం చేయించారు స్వామివారు. అలాంటి ఆలయాల్లో జరిగే ఉత్సవాన్ని మహాకుంభం అంటారు. ఏమంటారు? అలాంటి కుంభ ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవానికి విచ్చేసే భక్తులందరికీ భోజనాలు మనం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే స్వామివారి పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం వరంగల్ వాళ్ళు పెడుతున్నారు. అలా మనం కూడా karimnagar ఎందుకు తక్కువ అవ్వాలి? మనం కూడా సంవత్సరానికి ఒకసారి ఆ ఉత్సవంలో పాల్గొనే వాళ్ళకి భోజనాలు పెట్టాలా వద్దా? కిందసారి కూడా మన వాళ్ళందరూ ముందుకు వచ్చారు, డాక్టర్ గారు అందరూ, మన నారాయణ రెడ్డి, రమా గారు దంపతులు కూడా వాళ్ళందరూ చేశారు. మీరందరూ కూడా చాలామంది చేశారు, శ్రీహరి రెడ్డి గారు అందరూ కూడా. అలాగే ఈసారి కూడా మనం చేద్దామంటారా? చేద్దాం, తప్పకుండా చేద్దాం. మీకు ఆ లిస్టు రేపు ఇస్తాం, ఈరోజు సాయంత్రం అందరికి ఇస్తాం, అందరం చేద్దాం. దానికి అప్పుడు కూడా మొట్టమొదటి స్పందించిన వారు మన డాక్టర్ గారే. డాక్టర్ గారు కదా, సాఫ్ట్వేర్ వ్యాపారవేత్త శ్రీమాన్ బివి రావు గారు దంపతులు విచ్చేసి పెరుమాళ ప్రసాదం తీసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఆల్ఫోర్స్ అధినేత్రి వనజ గారు కూడా వచ్చి స్వామివారి దగ్గర ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరు. సత్యప్రియ మాధవరావు గారు. జై శ్రీమన్నారాయణ. One two three.
జై బోలో శ్రీకృష్ణ గోపాల్ భగవానికి జై. హే కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వేట, యమునను నడిరేయి దాటితివట. ఆ వెలసితివట నందుని ఇంట.
దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భాగవతోత్తములారా, శ్రీమద్భాగవత కథా కాలక్షేపంలో దాదాపుగా చివరి ఘట్టానికి వచ్చేసాం. ఇరవై ఒకటవ తారీఖు, ఇరవై రెండు, ఇరవై మూడు మరొక రెండు రోజులు ఉన్నాయి. దానిలో మధ్యమ భాగంగా ఈరోజు సాక్షాత్తుగా కథానాయకుడైనటువంటి వాడు, శ్రీమద్భాగవత కథకి మూలపురుషుడైనటువంటి వాడు శ్రీకృష్ణుని యొక్క ఆవిర్భావాన్ని స్వామివారి యొక్క ముఖార విందాన్ని నుంచి శ్రవణం చేస్తూ ఉన్నాం ఈ పూట.
కృష్ణం ధర్మం సనాతనం.
దాంట్లో భాగంగా ఇదంతా ఈ ఏడు రోజుల సప్తాహం అంతా కూడా ఉదయం సాయంకాలం పెట్టుకుంటే చెప్పుకునే కథ వేరు. ఒక పూట పెట్టుకుని రెండో పూట మనం కొండ మీద ఉన్న స్వామి వైభవం చెప్పుకుంటున్నాం కనుక భాగవత సారాన్ని మాత్రమే మనం గ్రహిస్తున్నాం. రెండు పూట్ల పెట్టినా మూడు పూట్ల పెట్టినా ఎంత పిండితే అంతే వస్తుంది. భాగవతం చాలా గొప్పది. ఎవరికైనా సరే పరీక్ష పెట్టాలి అంటే భాగవత గ్రంథాన్ని తీసుకుని పెట్టేవారట. అలాంటి గొప్ప గ్రంథం భాగవతం. సామాన్యంగా రామాయణం లాంటి గ్రంథం అయితే పై పైన శ్లోకాలు చూస్తుంటేనే మనం అర్థమైపోతున్నట్టు ఉంటుంది. కానీ భాగవతం అలా ఉండదు. భాగవతం చాలా చాలా గొప్ప గ్రంథం. లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఇంకా మనకి ఎన్నో విషయాలు పెద్దల ద్వారా తెలుసుకోవాల్సినవి ఉంటాయి తప్ప మనకి పైన కనపడే అర్థం ఒకంత మాత్రం తెలుసుకోగలుగుతున్నాం. దాన్ని బాగా జ్ఞానం కలిగి దాన్ని బాగా అనుభవించిన వారు చాలా బాగా చెప్పగలుగుతారంటారు. మన పెద్దలు చెప్తూ ఉంటారు ఒక అందమైన మాట. వానరాలన్నీ సముద్రం దాటేసాయి. సముద్రం దాటినటువంటి వానరాలను వెళ్ళి ఏమండి సముద్రం లోతు ఎంత అని అడిగారు. దానికి తెలుస్తుందా? దానికి తెలియదు. ఎవరికి తెలుస్తుంది లోతు? పాతాళ లోకం వరకు కూడా కింద దాకా వెళ్ళింది మంథాచలం. జానాతి మంథాచల అంటారు. అది ఆ పర్వతానికి తెలుస్తుంది తప్ప సముద్రం లోతు ఎంతో అన్నిటికీ తెలిసేది కాదు. అందువల్ల పరమాత్మ యొక్క అనుగ్రహం ఉంటే తెలుస్తుంది తప్ప ఎన్ని పుస్తకాలు చదివితే మాత్రం పరమాత్మ గురించి తెలుస్తుందండి? అందరికీ తెలిసేది కాదు. కృష్ణుడే చెప్తాడు కదా, నా వైభవం సామాన్యమైంది కదయ్యా, జన్మ కర్మచ మే దివ్యం అంటాడు. ఆయన జన్మ ఆయన చేష్టితాలు చాలా దివ్యమైనవి. అవి సామాన్యులందరికీ అర్థమయ్యేవి కావు. అవి ఎవరికి అర్థమవుతుంది? ఆయన అనుగ్రహిస్తేనే అర్థమవుతుంది. అందువల్ల ఎవరైతే వాటిని యథార్థంగా ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకోగలుగుతారో అలాంటి వాడు మళ్ళీ జన్మని పొందడు అంటాడు కృష్ణ పరమాత్మ. అలాంటి ఆ స్వామి వైభవాన్ని మనకి శ్రీ శుకుల వారు పన్నెండు స్కంధాలలో మనకి చక్కగా అనుగ్రహించారు. ద్వాదశ స్కంధాలు, వాటిలో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా స్పృశిస్తూ వచ్చాం. మనం నిన్న శ్రవణం చేశాం.
పరమాత్మని మనం పొందాలంటే ఎలా పొందగలుగుతాం? కేవలం భక్తే అందరికీ కావాలంటే అందరూ భక్తితో పొందగలుగుతారా? ఈ మాట ఒక సందేహం కలిగింది ధర్మరాజు గారికి. నారదుడిని అడిగట, ఏమండి ఇదేం అన్యాయం అండి, భక్తి కలిగిన వాడు భక్తితో పరమాత్మను సేవిస్తే వాడికి మోక్షం రావాలి, కానీ ద్వేషించిన వాడికి మోక్షం మోక్షం ఇవ్వడం ఏమిటి? పరమాత్మ కృష్ణావతారంలో ఉన్నప్పుడు ఒకటి కాదు రెండు కాదు నూరు మాటలు తిట్టాడు శిశుపాలుడు. అందరూ చూస్తుండగా శిశుపాలుడి యొక్క శిరస్సును ఖండించి పరమాత్మ తన తనలో ఐక్యం చేసుకున్నాడు. ఏమిటి అదేమిటంటే అలా ఎలా మోక్షం ఇస్తారు అని అడిగితే అప్పుడు నారదుడు చెప్తాడు ధర్మరాజు గారికి ఉన్న సందేహాన్ని తొలగిస్తూ, ఏమయ్యా నీకు ఒక మాట చెప్తా విను, పరమాత్మని పొందాలి అంటే కేవలం భక్తితోనే కాదు, ఎలా అయినా పొందొచ్చు. ఆయన నామాన్ని ఉచ్చరించేవాడు మనం చూడండి, మొన్న విన్న అజామిలుడు కథ. అతను ఎవరు? ఒక బ్రాహ్మడు మొదట్లో, కానీ తన వర్ణాశ్రమ ధర్మాలు మర్చిపోయి ఒక వేశ్యాలోలుడైపోయి పది మంది సంతానాన్ని కానీ, ఆ పిల్లలే తన పిల్లలు, తన ధర్మం అంతా అదే, ఆ పోషణే అనుకుంటూ పరమాత్మను కూడా మర్చిపోయాడు. ఏదో పరమాత్మ అనుగ్రహం కాకపోతే చివరి వాడికి నారాయణ అని పేరు పెట్టడం ఏమిటి? వీడిని తీసుకువెళ్ళడానికి మృత్యుదేవతలు వచ్చినప్పుడు ఆ వచ్చిన వాళ్ళు మృత్యుదేవతలు అని అనుకోకుండా ఎవరో వచ్చారు, తన పిల్లవాడిని ఎత్తుకుపోతారేమో, వీళ్ళు భయంకరంగా ఉన్నారని చివరి పిల్లవాడిని నారాయణ అని పిలిచేట. పిలవగానే విష్ణు పార్షదులు అని అంటారు, కొన్ని కోట్ల మంది ఈ భూమి మీద తిరుగుతూనే ఉంటారటండి. ఎక్కడ ఎవడైనా చనిపోయే సమయంలో నారాయణ అంటే మళ్ళీ విష్ణులోకానికి తీసుకుపోతారు. వాడు ఎలాంటి వాడైనా అవనండి, పోయేటప్పుడు నారాయణ అనాలి. అది విష్ణుమూర్తి పేరా ఇంకెవరి పేరా పక్కన పెట్టండి, అది పేరంతా నారాయణ అంటే అది మీ పిల్లవాడి పేరైనా ఇంకోటి పేరైనా అది రూఢి పరమాత్మకే, యోగం కూడా ఆయనకే. అందువల్ల ఆ పరమాత్మను తప్ప ఇంకోటి ఎవరిని పిలిచినట్టు కాదు. అందుకని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ఘట్టంలోనే మనకి తెలుస్తుంది, అజామిల ఘట్టంలో పరమాత్మ నామాన్ని ఎవడైనా ఎలా అయినా ఉచ్చరించవచ్చు. అది ద్వేషంతో చెప్పినా ప్రేమతో చెప్పినా ఎలా అయినా సరే ఆయన నామం గనక చెప్తే వాడికి మోక్షం ఇచ్చేయాల్సిందే. సాంకేత్యం పారిహాస్యంచ స్తోభం హేళనమేవవా వైకుంఠనామగ్రహణం అశేష అగహరం విదువు. యమదూతలు చెప్పారు, యముడు చెప్పాడు ఈ మాట యమదూతలతో. ఒక సంకేతంతో ఎవడన్నా పిలిచినా, లేదు పరిహాసంతో ఎవడన్నా వెక్కిరించడానికి మాట్లాడినా, లేదు రాగం కోసం ఎవడైనా ఊతం కోసం కొన్ని పలుకుతూ ఉంటారు.
ఊతం కోసం అంటే ఇప్పుడు ఉపన్యాసం విన్నారు, రెండు గంటలు అయిపోయిన తర్వాత అబ్బా అంటూ లేస్తారు. కొంతమందికి అబ్బా అంటూ లేస్తారు, కొంతమంది వామ్మో అంటూ లేస్తారు కదా. కానీ కృష్ణ అంటూ లేచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు మీలో? ఇద్దరు ముగ్గురు నలుగురు ఎత్తారండి. మిగతా వాళ్ళు నిజమైన వాళ్ళు అనమాట, చేతులు ఎత్తిన వాళ్ళు కాకుండా. నిజమే. అలా కృష్ణ అంటూ గోవింద అంటూ నారాయణ అంటూ లేచేవాళ్ళు చాలా కష్టం అండి, దొరకరు. అలా కనుక ఎవరైనా అంటే వాడు నిజానికి అనాలని అండు, అలవాటైపోతుంది. ఊతం కొద్దీ అంటారనమాట, దాన్నే స్తోభము అంటారు. కొంతమంది పాటలు పాడేటప్పుడు కూడా ఆ పాటలకి ముందు యదా దేవే తథా గురౌ, దైవం మీద మనకి ఎంత భక్తి ఉంటుందో అంత భక్తి గురువు మీద కూడా ఉండాలి. అలా ఉంటే ఏమవుతుంది? తస్యైతే కథితాఖ్యర్థ ప్రకాశ్యంతే మహాత్మన. ఆ గురువు చెప్పిన అర్థాలన్నీ వీడికి ప్రస్ఫుటంగా వస్తాయి, అన్నీ తెలుస్తాయి. చెప్పనివి కూడా భాషిస్తాయి, అన్నీ కనపడతాయి వాడికి. అంతటి గొప్పతనం గురువుకుంది. అటువంటి గురువుని లక్ష్య పెట్టలేదు ఇంద్రుడంతటి వాడు. సభ జరుగుతుంటే ఆ సభలో గురువు గారు వచ్చారు, బృహస్పతి. ఆయన పట్టించుకోలే, ఆయన వచ్చినప్పుడు లేచి నిలబడలా. గురువు గారికి అది అవమానం అనిపించింది. ఇలాంటి వాడి దగ్గర ఏముంటామని వెళ్ళిపోయాడు. ఏమైంది? గురువు కనుక ఒకసారి అదృశ్యమైతే బ్రహ్మాది దేవతలు కూడా పట్టలేటండి ఆ గురువు ఎక్కడున్నాడో. బ్రహ్మదేవుడు కూడా నాకు తెలియట్లేదయ్యా, కనపట్టలేదు, ఏం చేయాలి? అప్పుడు విశ్వరూపుణ్ణి ఆశ్రయించమని చెప్తారు. విశ్వరూపుణ్ణి అంతవరకు ఈరోజు మనం చెప్పుకోవాలి. కృష్ణుని అవతార ఘట్టం వరకు ఈరోజు కథ. మరి పుట్టినటువంటి కృష్ణ పరమాత్మకి చెప్పని భోగ పెట్టాలి కదా. చెప్పి భోగ పెడదామా, చెప్పకుండా భోగ పెడదామా? చాలా ప్రసాదాలు తెచ్చారు. ఆ స్వామికి ఒకసారి నివేదన చేసి హారతి ఇచ్చిన తర్వాత అందరికీ ఆ ప్రసాద వితరణ చేస్తారు. సాయంత్రం మళ్ళీ వెంకటేశ్వర స్వామి వైభవం మనం తెలుసుకుంటాం. రేపు కృష్ణ లీలలతో రుక్మిణి ఉద్వాహము అంటారు. రుక్మిణి కళ్యాణ పర్యంతం రేపు మనం చెప్పుకుంటాం అందరం. నిజానికి ఏడు రోజులు కార్యక్రమం ఎనిమిది రోజుల కింద ఉంటుంది, ముందు రోజు అవతారికతో. కానీ అవతారిక ముందు రోజు రావడానికి మేము పౌర్ణమి మేము అక్కడ ఉండడంతో తర్వాత రోజు నుంచి మనం పెట్టుకుందాం అని మనం చెప్పాం. అందువల్ల మనకి ఏడు రోజులు మాత్రమే ఇరవై మూడు వరకు కార్యక్రమం మనం చేసుకుంటామని చెప్పడం జరిగింది. మన వాళ్ళు అచ్చులో కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఇరవై నాలుగు దాకా వేశారు. అలా ఇరవై మూడో తారీఖే ఇక్కడ మనకి పరిసమాప్తి అవుతుందన్నమాట. అర్థమవుతుందా? అందుకని అందరం ఇప్పుడు స్వామికి నివేదన కార్యక్రమాన్ని జరుపుకుందాం. ఒకసారి అందరం చెప్దాం. హరయే నమః, హరయే నమః, హరయే నమః.
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై
మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కీ జయ, స్వామీజీ మహారాజ్ కీ, భక్త బృంద్ కీ.
జై.
జై శ్రీమన్నారాయణ. అంతా కూడా ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మకి వివిధములైనటువంటి భక్ష్యములు, భోజ్యములు, పదార్థములని చక్కగా పులిహోర, ఇష్టమైనటువంటి అటుకులు, నువ్వులుండలు, కజ్జికాయలు, మైసూర్ పాకు, ఖర్జూర, పూర్ణములు అన్నీ కూడా అద్భుతంగా స్వామికి ఇక్కడ అప్పుడే లేవకండి, కూర్చోండి ఒక్క పది నిమిషాలు మీకు ఇస్తారనట్లేదు, పెరుమాళ్ళ నైవేద్యాలు అవుతున్నాయని చెబుతున్నా.
స్వామికి కృష్ణావతారం అయింది నైవేద్యాలు.
మీ అంతా మీ అందరి ప్రేమనే పూర్ణముగా అయి ఒక పూర్ణముగా మీ భక్తియే మంచి వెన్నగా ఇక్కడ మార్చి తెచ్చారు మీరందరూ కూడా. వాటిని అన్నింటినీ కూడా మనకి ఇక్కడ స్వాములు ప్రోక్షణ చేసి అలాగా స్వామికి నివేదన చేస్తున్నారు. చెప్పండి అందరూ, ఓం శ్రీకృష్ణ
కృష్ణ
పరబ్రహ్మణే నమః.
మక్కువ మీరగ అక్కున చేర్చి అందజు పొంగుచు చేర్చగా ఆ మత్తునే మరి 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 తలచగా.
అప్పుడు కృష్ణ పరమాత్మ లేచి ఆ కాళీయుణ్ణి మర్దిస్తాడు. అప్పుడు కాళీయుడు కూడా, కాళీయ పత్నులంతా వాడిలో ఉన్న విషమంతా పోయి శక్తిహీనమై నా వల్ల కాదు ముర్రో అని అతనిలో ఉన్నటువంటి విషయాన్ని కక్కించిన తర్వాత ఆ భార్యలందరూ కూడా ప్రార్థిస్తారయ్యా, మా పతిదేవుణ్ణి అనుగ్రహించండి అని. పూర్వం రమణక ద్వీపంలో ఉండేవాడిని నేను కృష్ణ, కానీ నేను ఇప్పుడు అక్కడికి వెళ్తే నాకు గరుత్మంతునితో ప్రమాదం ఉంది. ఎందుకంటే ఆ గరుత్మంతుడు రోజుకు ఒక పామును తినాలి అని ఒక నియమం అయింది. ఎందుకంటే మా పినతల్లి తల్లిగారు ఇద్దరు కూడా ఒక నియమం పెట్టుకున్నారు. దాంట్లో మా అమ్మ మోసం చేసింది. కానీ గరుత్మంతుడు తన తల్లి అయిన వినతాదేవికి దాస్యాన్ని తొలగించి అమ్మకి మా అమ్మ కోరినట్టుగా అమృతాన్ని తెచ్చిచ్చాడు. అందువల్ల మరి కోరిక తీర్చాలి కదా, అందువల్ల ఏం చేయాలి ఇప్పుడు అంటే వాళ్ళ పిల్లలందరూ దాసులు అవ్వాలి, అలాగే రోజుకు ఒక పామును ఆహారంగా ఇవ్వాలి. ఇది మా అమ్మ చేసిన పని. అందువల్ల రోజుకొకడిని ఆహారంగా గరుత్మంతుడు తీసుకుంటాడు. నా వంతు వచ్చింది, నాకు చావడం ఇష్టం లేదు, గరుత్మంతుని ఆహారంగా వెళ్ళడం ఇష్టం లేక నేను తప్పించుకు తిరుగుతున్నాను. ఒకరోజు గరుత్మంతుడు ఇలా వస్తున్నాడు అని తెలిసి నేను ఏం చేయాలి అని అనుకుని, ఇదిగో అతనికి అందకుండా ఉండాలంటే యమునా నది శ్రేష్టమని చెప్పారు అందరూ. ఎందుకంటే యమునా నదిలో సౌభరి అనే మహానుభావుడు తపస్సు చేస్తూ ఉంటే అక్కడ ఉండే చేపలన్నీ ఆయన చుట్టూ తిరుగుతుంటే గరుత్మంతుడు ఒక్కసారి అలా వచ్చి ఒక మహా ఒక పెద్ద మీనాన్ని గట్టిగా లాక్కుపోయాట. సౌభరి చెప్పేట వద్దు వద్దు అన్నట్ట. వినకుండా తీసుకుపోతుంటే కోపం వచ్చి శాపం పెట్టేట. ఈ రోజు నుంచి ఇక్కడికి వచ్చి కనుక ఏదైనా జంతువుని తిన్నట్టున్నావా నీకు మరణం సంభవిస్తుంది అని శాపం పెట్టేట. అప్పటి నుంచి యమునా నది జోలికి రాడు ఈ గరుత్మంతుడు అని తెలిసి నేను కూడా ఆ ద్వీపాన్ని వదిలి నేను ఇక్కడికి రావడం జరిగింది కృష్ణ. మళ్ళీ అక్కడికి పోతే నాకు ఆ గరుడి వల్ల ప్రమాదం ఉంటుంది అంటే కృష్ణుడు చెప్తాడు, ఇదిగో నా పాదస్పర్శ నీ మీద ఉంది, నిన్ను ముట్టుకోడు, వెళ్ళు అంటాడు. అలా రమణక ద్వీపానికి మళ్ళీ వెళ్ళిపోతాడన్నమాట ఈ కాళీయుడు. ఇలా కృష్ణ పరమాత్మ యమునా నదిని శుద్ధి చేశాడు. అంటే స్వామి చేసిన పని చూడండి, నదిలో ఉండే పొల్యూషన్స్ ఉండకూడదు, ఇలా మనం వాటి గురించే మాట్లాడుకున్నాం. అలా పొల్యూషన్స్ లేకుండా నీటిని, పరిసర ప్రాంతాన్ని అన్నింటినీ బాగు చేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇక వర్ష ఋతువు వర్ణన అన్నీ చేస్తారు. ఇక వేణుగానం చెప్తారు. ఆయన వేణువు నాదం చేస్తే అదొక అద్భుతం అండి. గోవులన్నింటినీ తీసుకువెళ్తాట, ఒక గిరి గీస్తట, మేతమేయమంటాడు. ఆ గిరి దాటి అవి పోవడానికి వీల్లేదు. ఈ లోపల ఆయన వేణునాదం చేస్తాడు. ఆ వేణువు నాదం చేస్తూ ఉంటే గోవు దాకా వెళ్ళాలి. అందుకే కేవలం ఆత్మ దగ్గరికి వెళ్తే కైవల్యం అంటారు. మరి ఇక్కడ మన పోతనామాత్య వారు కైవల్య పదంబు చేరుడకన్ అన్నారు. అయితే ఉత్త కైవల్యం చెప్పలేదు ఆయన. శ్రీ కైవల్య పదంబు చేరుటకనై చింతించెదన్ లోకరక్షైకారంభకు. ఎంత అందంగా ఉంటుందండి ఈ పద్యం, చూడండి మీరే. ఉత్త కైవల్యం చెప్పాల, శ్రీ కైవల్యం అన్నారు గనక నాకు అనిపించిన భావన ఏమనంటే, కైవల్యం తర్వాత ఉన్నదని ఏదో కూడా చెప్పాడు ఆయన. ఆత్మకాముడుగా ఉండకరానైనా ఆ కైవల్యానికి కూడా పైన ఇంకోటి ఉంది, ఏది? పరమపదం. అదే శ్రీ కైవల్యం అని సంప్రదాయరీత్యా చక్కగా చెప్పారు ఆయన మహానుభావుడు పరమపదాన్ని. ఆ పరమపదాన్ని చేరుడుకై చింతించదన్ లోకరక్షైకారంభకు. ఈ లోక రక్షణ చేయడం కోసం సృష్టి స్థితిలయాలు చేసేటటువంటి ఆ స్వామి భక్త పాలన కళా సంరంభకున్, భక్తుల్ని రక్షించడంలో ఆయనకున్న కళ సామర్థ్యం ఇంత అని చెప్పడానికి వీలు కాదు. ఎక్కడో ఆయన ఉన్న ద్వారకా నిలయ అని పిలిచింది ఆవిడ, వస్త్రాలు అక్కడికి వచ్చేసినాయి. అని భక్తుల్ని ఎలా రక్షిస్తాడండి? ప్రహ్లాదుణ్ణి రక్షించాడు. అనేక రకాలుగా ఎన్నెన్ని చోట్ల మనం చూస్తే అనన్ని ఘట్టాల్లో ఆ ఘట్టాలన్నీ చూడు నేను కూడా చెప్తూ భక్తుల్ని ఎలా రక్షించాడో తెలియజేసి తెలియజేశారు. ధ్రువుడు, అలాగే ప్రహ్లాదుడు, అజామీలుడు, ఇలాంటి వాళ్ళు ఎందరినో ఎందరినో రక్షించేయండి పరమాత్మ అని ఆయన గురించి చెప్పి లోకరక్షైకారంభకున్నన్నారు. ఈ లోకరక్షణ చేయడం కోసమని సృష్టి స్థితిలయాలు చేశారు. సృష్టి క్రమాన్ని చెప్పారు, దాంతోపాటు ఆ పరమపదాన్ని గురించి చెప్పారు. ఇంకా విశేషించి భక్తుల్ని రక్షించే క్రమంలో వచ్చే అవతార విశేషాల్ని ఈ శ్లోకంలో చెప్పారు. మరి వీళ్ళందరికీ అడ్డుగా ఉండేవాళ్ళు ఎవరండి? రాక్షసులు ఉన్నారు కదా, అసురులు, వాళ్ళని గురించి కూడా చెప్తున్నారు. దానవోద్రేక స్తంభకు, దానవులైనటువంటి రాక్షసులందరినీ కూడా అణచాడు స్వామి. హిరణ్యకశిపుణ్ణి, శిశుపాలుణ్ణి, ఆ ఘట్టాలన్నింటినీ కూడా ఈయన చెప్పేశాడు. మనకి ఇష్టప్రాప్తి అనిష్ట నివృత్తి రెండో చెప్తున్నాడు అనమాట ఇందులో. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు. ఆ స్వామి ఈ సృష్టి స్థితి లయాలు చేస్తూ ఎన్నో భువన భాండాలన్నీ సృజించాడు కదా. ఈ బ్రహ్మాండాల యొక్క పరికల్పన అంతా కూడా ఆయనకు ఒక లీల.
చిన్నపిల్లవాడు ఉయ్యాల్లో పడుకుని కాళ్ళు చేతులు ఊపుతాడు, దానికి ఏమైనా ఆయాసపడాలా? ఏం ఆయాసపడక్కర్లేదు కదా. ఎంత లీలగా చేస్తాడో పరమాత్మ కూడా అంత లీలగా సృష్టి స్థితి లయాలు చేస్తాడట. అలాంటి వాడు ఎవరండి? మహా మహానందాంగన డింభకున్. మహానంద అంటే ఇక్కడ నందుడు, ఆ నందుని యొక్క అంగన అంటే ఎవరు? భార్య యశోద. ఆ యశోదకి డింభకుడు అంటే పిల్లవాడు. ఎవరైనా శ్రీకృష్ణుడు. అలాంటి ఆ శ్రీకృష్ణుడిని చింతించెదన్, చింతిస్తున్నాను మనస్సులో. దేనికోసం? ఒకసారి మనం కూడా కళ్ళు మూసుకొని శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. యశోద తనయా అని భావించేట ఆయన. నందుని భార్య యశోద, యశోద కుమారుడు శ్రీకృష్ణ పరమాత్మ నిన్ను ధ్యానిస్తున్నా. ఎందుకు ధ్యానం అంటే పరమపదాన్ని నాకు ఇమ్మని, ఆ స్థానంలో నన్ను పెట్టుకోమని. ఎందుకు పరమపదం? అక్కడ వెళ్తే ఆకలి దప్పకలు ఉండవు, ముసలితనం రాదు, చావు రాదు, ఎప్పుడు యవ్వనంలోనే ఉంటాం. సత్య కామము అనుకున్న కోరికలన్నీ తీరుతూ ఉంటాయి, సత్య సంకల్పం ఇవన్నీ వస్తాయండి. అపహత పాప్మ, పాపాలు అంటావు, మంచిదే కాదండి? ఎవరికి మంచిది అనిపించట్లే. వైకుంఠం ఎంతమందికి కావాలి? ఇక్కడ ఉండి ముసలితనం ఏమిటండి, కర్ర పట్టుకుని నడవడాలు ఇవన్నీ ఎందుకండి? ఒక ఆవిడ అడిగిందండి, అక్కడ ఆకలి దెబ్బలు ఉండవు, ముసలితనం.